newsbellnetwork మీడియాకు స్వాగతం. Pathapatnam circle inspector N Sai జూన్ 1వ తేదీ నుంచి వాహనాలకు సంబంధించి కొత్త చట్టం అమలు జరిగిందన్నారు. మైనర్లకు ద్విచక్ర వాహనాలు ఇవ్వవద్దన్నారు. అలా ఇచ్చిన వాహన యజమానులపై కూడా జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించడం జరుగుతుందన్నారు. వాహనాలకు బీమాతో పాటు హెల్మెట్ను వినియోగించడం వలన వాహన చోదకులకు భద్రత లభిస్తుందన్నారు. ఎన్నికల సందర్భాల్లో ఎటువంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ pathapatnam అండి. ముఖ్యంగా ప్రజలకు పాతపట్నం సర్కిల్ పరిధిలో ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి ఏమిటంటే, ఈరోజు జూన్ 1 నుంచి మోటార్ వాహనాల అమెండ్మెంట్ యాక్ట్ అమల్లోకి వచ్చిందండి. దీంట్లో కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. ఇది ఏంటంటే తల్లిదండ్రులు, అలాగే మెయిన్ వాహన చోదకులు, వాహనం నడిపే ప్రతి వ్యక్తి అబ్జర్వ్ చేసి ఈ రూల్స్ పాటిస్తారని కోరుచున్నా. మెయిన్ బేస్ ఏంటంటే ఆ మైనర్ డ్రైవింగ్ అంటే 18 సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులు డ్రైవింగ్ చేయడం అదే సీరియస్గా తీసుకుంటున్నారు. దాంట్లో ఏం జరుగుతుంది, 25,000 రూపాయలు ఫైన్ అండి. 25,000 రూపాయల వరకు ఫైన్ వేశారు. అటువంటిది ఎంతో కష్టపడి వెహికల్స్ కొనుక్కుంటారు. అలాగే 25,000 ఫైన్ అంటే బండి వదిలేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా రెండు రెండు ఫైన్లు పడితే. అందుకు ఆ ప్రజలు ఇది గమనించి మేము మేజర్లు 18 సంవత్సరాలు అయిపోయి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాతే తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళ పిల్లలకు వెహికల్స్ ఇస్తారని మెయిన్గా కోరుచున్నామండి. అలాగే 25,000తో పాటు అతనికి ఎవరైతే ఈ మైనర్ పట్టుబడిపోయినారో 25 సంవత్సరాల వరకు మళ్ళీ లైసెన్స్ ఎలిజిబిలిటీ రాదు. జనరల్గా అయితే 18 సంవత్సరాలు, కానీ అతను 18 సంవత్సరాల లోపే నేరం చేస్తూ దొరికిపోయినాడు బండి డ్రైవ్ చేస్తూ, కాబట్టి అతనికి 20 సంవత్సరాలు అంటే అక్కడ ఒక 7 సంవత్సరాలు లాస్. కాబట్టి ఇది గమనించి మెయిన్ తల్లిదండ్రులు, అలాగే వాహనం ఉన్న ప్రతి ఓనర్లు కూడా రెస్పాన్సిబిలిటీ అవుతారండి. మైనర్కి బైక్ ఇచ్చి కానీ లేకపోతే ఏదైనా వాహనాన్ని ఇస్తే దానికి రెస్పాన్సిబిలిటీ ఓనర్ బాధ్యత అనమాట. అతను కూడా ముద్దాయి చేస్తారు. అలాగే ఇన్సూరెన్స్ మెయిన్, వాహనం ఉన్న ప్రతి ఓనర్కి తెలియజేసి ఇన్సూరెన్స్ ఉంటే దానికి మన అనుకోకుండా ఇవన్నీ ప్రమాదాలు అని అంటే యాక్సిడెంట్ అనుకోకుండా జరిగేవి కాబట్టి ఆ అనుకోకుండా జరిగిన ఏదైనా మన వెహికల్ డ్యామేజ్ కానీ, లేకపోతే మన వలన అవతల గాయపడిన వ్యక్తికి కానీ, లేదా మనకి కొన్ని సందర్భాల్లో గాయాలు కలగవచ్చు. ఇవన్నీ హాస్పిటల్లో చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది ట్రీట్మెంట్కి. అదంతా అటెండ్ చేయలేని పరిస్థితి, కొంత పేద పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదంతా మనం ఓవర్కమ్ చేయాలంటే మన బండికి ఇన్సూరెన్స్ చేసుకుంటే అటుపక్క ఇంజూరీడ్ వ్యక్తికి పెద్ద ప్రాబ్లం ఉండదు, గుద్దేసిన వ్యక్తికి ఏమి ఇబ్బంది లేకుండా అంత ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లించుకుంటుంది. కాబట్టి ప్రతి వాహనానికి కూడా యజమానులందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే ఇన్సూరెన్స్ తప్పకుండా చేసుకుంటే మనం అవతల గాయపడిన వ్యక్తికి మేలు చేసిన వాళ్ళం అవుతున్నాం అనేసి ఇది కోర్టులు కూడా చాలా సీరియస్గా తీసుకుంటాను ఇన్సూరెన్స్ లేని విషయాల్లో నష్టపరిహారం మెయిన్ బాధితుడికి చెల్లించరు కాకుండా. ఇది అలాగే హెల్మెట్ డ్రైవింగ్లో 2023లో ఒక్క హెల్మెట్ లేనందున 142 మంది చనిపోయారండి హెల్మెట్ లేనందువల్ల. కాబట్టి దయచేసి ఒక ప్రాణం విలువ మనం తెలుసుకొని ప్రతి ఒక్కరు పోలీసులు ఫైన్లు వేసేస్తారనే కాన్సెప్ట్తో కాకుండా మన ప్రాణరక్షణలో మెయిన్ భాగం హెడ్, తల భాగం. కాబట్టి ఆ తలను ప్రొటెక్ట్ చేసే హెల్మెట్ ప్రతి టూ వీలర్ డ్రైవర్ కూడా ధరించి వాళ్ళు సేఫ్గా వాళ్ళ కుటుంబానికి ప్రయాణానికి బయటికి వెళ్ళినా సేఫ్గా వచ్చి ఇంటికి తిరిగి వచ్చి కుటుంబానికి కనిపిస్తారని మేము విజ్ఞప్తి చేసిన ఈ సూచనలన్నీ పాటించి మీరంతా పోలీసు వారికి అలాగే ప్రజలు కూడా సహకరించాలని కోరుచున్నాం.